Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదమ్ము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ నారాయణ నారాయణ గోవింద హరే గోవింద హరే. దివ్యమైనటువంటి ఆ స్మరణ చెయ్యాలి. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములను మనము సేవించాలి. నారాయణ నారాయణ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే జయ గోపాల హరే. కరుణాకార పారా కరుణాలయ గంభీర నారాయణ. కరుణావారా పార కరుణాపారావార కరుణాలయ గంభీర నారాయణ. కరుణాపారావార వరుణాలయ గంభీర నారాయణ. నవనీరద సంకాశ కృత కల్మష కలినాశ నారాయణ.
నవనీరద సంకాశ కృత కలి కల్మషనాశ నారాయణ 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 జయ గోవింద హరే గోవింద హరే. యమునా తీర విహార ధృత కౌస్తుభమణిహార నారాయణ. యమునా తీర విహార ధృత కౌస్తుభమణిహార నారాయణ. గోవర్ధన గిరిరమణ గోపీ మానసహరణ నారాయణ. గోవర్ధన గిరిరమణ గోపీ మానసహరణ నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. ఇలా నిరంతరము నారాయణ స్మరణ. ఆ నారాయణుడే బాలకృష్ణుడై అవతరించాడు. గోపల ఆ బాల్య లీలలు చాలా అద్భుతంగా ఉంటాయి. శ్రద్ధాలువులై వినండి, ఆనంద పారవస్యం పొందండి. గోపికల యొక్క ఇళ్లలో వెన్నలన్నీ తిని ఇంటికి వచ్చి ఏమీ ఎరుగనట్టు యశోదమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా చన్ను బొవ్వ పెట్టమ్మా అని అడిగేవాడు. చక్కగా చనుబొవ్వ అంటే చనుబాలను త్రాపించేది. ఇంకా కొంచెం పెద్దవాడి గోపాలులతో ఎలా ఆడుకుంటున్నాడో చూడండి. మన పిల్లలు కూడా ఇలాగే ఆడుకుంటారు. ఇంకా ఆయన చాలా బాగుంటాయి. గోవల్లభుడనేను గోవులు మీరని రంకవై చుచు వంగి చూడు, రంకెవై చుచు వంగి ఆడు. మీరందరూ గోవులు, నేను వృషభాన్ని గోవల్లభుణ్ణి అని తలకాయ ఉంచుకొని పొడుచుకుంటూ అనుకుంటూ వెళ్ళిపోయాడు. రాజును నేను బంటులు మీరలు రండని ప్రాభవంబున పెక్కు పనులు నన్వనుచు నే తస్కరుండ మీరు ఇంటివారని నిద్రపుచ్చి సొమ్ములు కొనిపోయి డాగు నే సూత్రధారిని మీరందరూ బహురూపులని చలంగుచు ఆటలాడబెట్టు. మూల నురుకును మూలన్ ఉరుకును మూలలుగా పరిగెత్తుతున్నాడు. డాగిలి మూతలాడు, నేనెక్కడున్నానో కనుక్కోండి, నేనెక్కడున్నానో కనుక్కోండి. ఊయలలూగున్, అందరూ కలిసి చెట్టు కొమ్మకు ఊయల వేసి చక్కగా ఊగుతూ ఉండేవాళ్ళు. ఊయల చేబంతులొనరవైచు బంతులాటలాడుకుండేవాళ్ళు. జార చోరుల జాడల చాల నిగుడు శౌరి బాలురతో ఆడు సమయమందు. నేను ఆబోతుడను అని వంగి వంగి రంకెలు వేస్తూ మీరందరూ గోవులని ఇలా పరిగెత్తేవాడు. నేను రాజుని, మీరు బంటు అంటూ అధికారుల చుట్టూ వానికి ఎన్నో పనులు చెప్పి వాళ్ళందరి చేత చేయిస్తూ ఉండేవాడు. రేయ్, నువ్వు మంచి నీళ్ళు పట్టుకురారా, చిత్తము మహాప్రభు. నువ్వు వెళ్ళి ఆ చిగురుటాకు మీద ఉన్నటువంటి ఆ చింత చిగురుని కోసుకురమ్మను రా, అటులనే మహాప్రభో. వారి యొక్క మూటల యందు ఏ చద్ది ఉన్నదో విప్పుము, మనమందరము కలిసి తినదము, అటులనే మహాప్రభో. ఇలా రాజుగా భటులుగా చేయించేవాడు. ఒక నేను దొంగని, మీరు ఇళ్లవాళ్ళు, మీరందరూ మీ ఇంట్లోకి నేను దొంగనై వస్తున్నాను, అందరూ నిద్రపోండి అనేవాడు. అందరూ నిద్రపోయిన తర్వాత వాళ్ళ వస్తువులను తీసుకొని దాక్కుండేవాడు. నేను ఎక్కడున్నానో కనుక్కోండి అంటూ వాళ్ళందరూ పారిపోయి దాక్కునేటట్టు చేసేవాడు. మీరందరూ వేషధారులు, నేను సూత్రధారిణి, మీరు పాత్రధారులు, నేను సూత్రధారిణి అంటూ వారి చేత ఆడిస్తూ ఉండేవాడు. అంటే నేను ఒక డైరెక్టర్ని, నేనేం చెబితే అది అలా ఆడాలి. నిజమే కదా, దేవుడే నిజమైనటువంటి ఆ పరమాత్మయే నారాయణుడే సూత్రధారి, మనమందరం పాత్రధారులం. ఆయన ఏమి చెబితే ఎలా ఆడిస్తే అలా ఆడాలి. ఆ ఆట ఆపేయమన్నాడు అనుకుంటే ఆపేయాలి. మూల మూలల్లో దాక్కుండేవాడు, దాగుడు మూతలాడేవాడు, ఉయ్యాలలు ఊగేవాడు, చేతి బంతులు ఎగరేసేవాడు, జారునివలే చోరునివలే రకరకాల పోకళ్ళన్నీ పోతూ ఉండేవాడు ఆ శ్రీకృష్ణ భగవానుడు బాలకృష్ణుడు. ఆ కృష్ణుడు బాలకులందరిలో చాలా ఉత్తముడు. వీళ్ళందరికీ నాయకుణ్ణి చేసుకున్నాడు. బాలభట సంఘ నాయకుడు. బాలభటాన్ని ఒకటి ఏర్పరిచారు. ఈ బాలభట సంఘానికి నాయకుడు ఎవరు అంటే కృష్ణ పరమాత్మ. వీళ్ళందరూ కలిసి ఒక చోటుకెళ్ళి దొంగతనం చేయాలన్నా, ఒకళ్ళింటికి వెళ్ళాలన్నా, ఒక చోటికి చెల్లాలన్నా వీళ్ళందరూ ఒకటే మాట. వాళ్ళ నాయకుడు ఎవరు అంటే బాలకృష్ణుడు. బాల్య క్రీడలు అతని లీలలే కానీ నిజమైనవి కావు. తాను ఈ జగన్నాటకం ఇలా ఉంటుంది తెలుసుకోండి అని లోకానికి నేర్పుతున్నాడు. అంతేగాని అవన్నీ ఆయన ఆటలాడాలా, ఇదంతా మాయ. నేను రాజుని కాదు, మీరు భటులు కాదు, ఊరికే మనం ఇలా అనుకుంటూ ఉంటాం నేను గొప్ప నేను గొప్ప అని. ఇలాంటివన్నీ మాయ అని తెలుసుకోవడానికి మహానుభావుడు బాల్య క్రీడలు ఒక అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదిస్తాయి అన్నాడు. అతడు రొంగల రకరకాల అల్లరి పనులు చేస్తూ క్రీడిస్తూ ఉండేవాడు. ఆయన ఎవరు అంటే చోరుడు. చిత్తమును దొంగతనం చేస్తాడాయన. చిత్తచోర యశోదా కే బాల్ నవనీత చోర గోపాల్, చిత్తచోర యశోదా కే బాల్ నవనీత చోర గోపాల్, గోపాల్ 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 గోవర్ధన ధర గోపాల్ గోవర్ధన ధర గోపాల్. కృష్ణుని చూచి ఆ గల్లు గల్లున కిట్టమ్మా గోపాల బాల కిట్టమ్మా కిట్టమ్మా గోపాల బాల కిట్టమ్మా భజ గోవింద గోపాల కిట్టమ్మా గోపాల బాల కిట్టమ్మా నవనీత చోరరర నంద కుమారరర నంద కుమారరర నవనీత చోరరర నంద కుమారరర నవనీత చోరరర నంద కుమారరర నవనీత చోరరర నంద కుమారరర నవనీత చోరరర వేణు వినోదరర వెన్నాల దొంగరర కిట్టమ్మా నంద కుమారరర నవనీత చోరరర నంద కుమారరర నవనీత చోరరర వేణు వినోదరర వెన్న దొంగల దొర రాష్ట్రమా గోపాల బాల కిట్టమ్మా. కాళ్ళ కుగ్గజ్జలు గట్టి మెళ్ళోన దండలు వేసి కాళ్ళ కుగ్గజ్జలు గట్టి మెళ్ళోన దండలు వేసి కాళ్ళ కుగ్గజ్జలు గట్టి మెళ్ళోన దండలు వేసి కిట్టమ్మా గోపాల బాల కిట్టమ్మా. కృష్ణుని చక్కగా ఆనందించారు. పెద్దనయ్య ఇంకా దుందుడుకులు చేష్టలు చేస్తున్నాడు. ఒకానొక సమయమున నల్లనయ్య అల్లరి పనులు చూసి గోపికలకు ఓర్పు నశించింది. గోపికలందరూ ఒకనాడు యశోద దగ్గరకు వచ్చారు. అంత గోపికలను ఆ రేపల్లెలో అంత విసిగించడానికి గల కారణమేమిటి? అంత వాళ్ళందరినీ బాధపెట్టడానికి గల కారణమేమిటి? అందరూ వచ్చారు గోపికలందరూ. ఏమమ్మా యశోద రా, మా వల్ల కాదమ్మా దేవి యశోద మా వల్ల కాదమ్మా, నీ సుతు చెరియలు మాటి మాటికి తెల్ప, నీ సుతు చెరియలు మాటి మాటికి తెల్ప మా వల్ల కాదమ్మా. ఏం చేశాడమ్మా, ఏం చేశాడు? యశోదాదేవి వచ్చింది. ఏం చేశాడంటావేంటి చెబుతాం విను. గోపికలందరూ శ్రీకృష్ణుని మీద దుందుడుకు చేతలన్నిటినీ గోపికలు శ్రీకృష్ణుని యొక్క దుందుడుకు చేతలని యశోదాదేవికి తెలియజేస్తున్నారు. బాలురకు పాలు లేవని అమ్మా యశోదమ్మ, నీ కొడుకు ఏం చేశాడో విను. ఏం చేశాడమ్మా? మా ఇళ్లలో బాలింతలు కుర్రవాళ్లకు పాలు చాలవని గోల పెడుతూ ఉంటే నీ కొడుకు పక్కపక్కగా నవ్వుతూ వెక్కిరిస్తూ లేగదూడల్ని తాళ్ళు విప్పి ఆవుల వద్దకు వదిలేస్తున్నాడు. మేము ఆవు పాలు తీసుకోవాలి కదా, తల్లుల దగ్గర పాలు లేకపోతే ఆవు పాలు పడతారు. ఆవు పాలు తీసుకోవడానికి ఆవు పాలు ఇస్తేగా. మేము పాలు తీసుకునే వేళకి అప్పటికే నీ కొడుకు వచ్చేసి ఆ దూడను వదిలేసేసాడు. ఆ పాలన్నీ అవి కుడిచేసినాయి. మరి పాలు ఎట్లా వస్తాయి? ఇదేనా చేయవలసినటువంటి పని? అసలు మా ఇంటికి రావాల్సిన పని ఏంటి మీ అబ్బాయి? మా ఆవులతో ఆయన ఆడుకోవాల్సినటువంటి పని ఏమిటి? ఇదేమన్నా మంచి పనేనా అని గోపికలు యశోదకు చెప్పారు. ఇంకో హామ వచ్చింది. పడతి నీ బిడ్డడు మా కడవలలోనున్న మంచి కాగిన పాలున్. ఓ అమ్మా, ఓ యశోదమ్మా, చక్కగా కాగినటువంటి పాలు కడవలలో ఉంటే నీ పిల్లవాడు ఆ పాలను తోటి పిల్లలకు పోసి అంతటితో ఊరుకోకుండా కడవలన్నీ పగలగొట్టి వెళ్ళాడమ్మా. మీ వాడికి మీ భయభక్తులు ఏమి చెప్పవా? మీ వాడికి భయభక్తులు ఏమీ చెప్పవా అన్నారు. నీ పిల్లవాడు ఏం చేశాడనుకుంటున్నావు? కడవలలో ఉన్నటువంటి పాలన్నింటినీ ఆయన తాగడం సరే, తోటి పిల్లలకు తాగించాడు. తోటి పిల్లలకు తాగించి మిగిలినటువంటి పాలన్నీ పగలగొట్టి కడవలన్నీ పగలగొట్టి వెళ్తున్నాడు. ఇలాగైనా పెంచాల్సింది పిల్లల్ని, ఇలాగైనా చూడవలసింది. నీ పాపడు మా గృహముల నా పోవగ పాలు త్రావ నగపడకున్నన్. ఓ తల్లి, ఓ యశోదమ్మ, ఇంకో హామీ చెప్పింది. మా ఇళ్లల్లో తృప్తి తీరా తాగడానికి పాలు కనపడకపోతే మీ కుర్రవాడు కోపంతో పసిబిడ్డలను పడదోసుకుంటూ బయటకు వచ్చేస్తున్నాడు. వాళ్ళు గుక్క పెట్టి ఏడుస్తున్నాడు. ఇంట్లో పాలు కనపడకపోతే పిల్లల్ని వేధించడం ఏంటండి మా పిల్లల్ని? ఆ పిల్లలు చూడు ఎలా ఏడుస్తున్నారో మా పిల్లలు. ఇదేనా ధర్మం? నీవు ఒక తల్లివే కదా, మా పిల్లవాడు మీ పిల్లవాడు ఏడిస్తే ఎలా ఉంటుంది నీ మనస్సు? అంతే మా మనస్సు కూడా. పుట్టి పుట్టడు నేడు దొంగిలిపోయి మా ఇల్లు సొచ్చితా, పుట్టి పుట్టడు నేడు దొంగిలపోయి మాయిలు సొచ్చిత, మట్టి కందక రొళ్ళు బీటలు నొక్క ప్రోవిడి ఎక్కిచే, పెట్టజాలక కుండ క్రిందొక పెద్ద తూటౌనరనించి మీ పట్టి మీ గడపాలు చేరల బట్టి త్రావెతలోదరీ.
ఓ ఎమ్మో యశోదమ్మ విను, నిన్నగాక మొన్న పుట్టాడో లేదో అప్పుడే ఎన్ని దొంగతనాలు మొదలుపెట్టాడమ్మా. ఇలాగైనా చేయవలసింది, ఇలాగైనా పెంచవలసింది, అవి కూడా మామూలు దొంగతనాలు అనుకున్నావా? మా ఇంట్లో చొడబడి ఉండి ఉట్టి అందకపోతే మా ఇంట్లో ఉట్టి మీద పెట్టాం. ఆ ఉట్టి మీద అందరకపోతే ఎంత తెలివితేటలమ్మా, రోళ్ళు తీసుకొచ్చాడు, పీటలు తీసుకొచ్చాడు. ఆ గోపాలందరినీ ఒంగోబెట్టి వాళ్ళ మీద వాళ్ళ మీద వాళ్ళ మీద వాళ్ళ మీద పెట్టి ఆయన అందరి మీద ఎక్కి ఆ ఉట్టి మీద ఉన్నటువంటి పాలన్నీ ఉట్టి మీద పాలు దొంగిలించెనమ్మా, ఉట్టి మీద పాలు దొంగిలించెనమ్మా నీ కుమారుడు. అందకపోతే రోళ్ళు పీటలు ఒకదాని మీద ఒకటి పెట్టి అందుకోవాలని ప్రయత్నించాడు. మీ వాడు ఈ విధంగా చేస్తాడేమోనని మేము ఎంతో జాగ్రత్తగా ఎత్తుగా కట్టాం, అందకుండా ఉండాలని కట్టాం. మనం కూడా ఏం చేస్తామండి, పిల్లలు మొత్తం లడ్డూలను తింటున్నారు, చాలా కనపడకుండా పెడుతుందమ్మ. కానీ ఎలాగో పసి కడతాడు, ఢామని ఎక్కుతాడు, కింద పడతాడు. చేయి పెట్టడానికి కూడా సాధ్యంగా లేదు, అంత ఎత్తుగా పెట్టాం. కింద నుంచి కుండను అది అందలేదని దాంట్లో కుండలో పాలున్నాయని బాగా ఎత్తుగా ఉంటే దాన్ని ఫళ రాయిబెట్టి కొట్టి చిల్లి పెట్టి మీగడ పాలు దోషుడు పట్టుకొని గటగట గటగట తాగుతున్నాడు. మా ఇంట్లో ఇంత ఇంత సన్నని కడుపు కలవాడు, అంత పెద్ద పొట్ట గలవాడిని ఎలాగన్నావమ్మా నువ్వు? ఇంత చిన్ని పొట్ట నీది, అది పొట్ట ఇంత అసలు ఎన్ని ఆ కుండలు కుండలు పాలు తాగటం ఏంటమ్మా మీ అబ్బాయి? ఈ చిన్ని పొట్టలో అంత పొట్టగలవాణ్ణి ఎలా కన్నావు నువ్వు అని ఆ గోపబాలికలందరూ గోపికలందరూ యశోదకు చెబుతూ ఉన్నారు. అమ్మా, ఆటలకైనా బయలుదేర నీ కొడుకు ఇదిగో వీళ్లలో ఇంట్లో ఉన్నటువంటి పాలన్నీ ద్రాగివేశాడు. ఒక్కొక్క రోజున ఒక్కొక్క ఇల్లు పట్టుకుందామంటే చిక్కటం లేదు. వెళ్ళేవాడు వెళ్ళక నిద్రపోతున్నటువంటి ఇంటి కోడలి మూతికి పెరుగు అంటించి వెళ్ళాడు. దొంగ తిండి, దొంగ తిండి తింటావా అని ఆ అత్త కోడల మీద కేకలు పెట్టింది. కోడలు అత్తా కోడలకు తగవులు పెడుతున్నాడు మీ అబ్బాయి. ఆ కోడలకు మూతికి అంటించి వెళ్ళేటప్పటికి పెరుగంతా ఏమైందే, కృష్ణుడు వచ్చి లాక్కుపోయినాడని చెప్పింది కోడలు. కృష్ణుడు ఎందుకు లాక్కెళ్తాడే, నీ మూతికే ఉన్నది కదా పెరుగు, ఆ మేగడ నువ్వే తినుంటావు, నువ్వే తినుంటావు, దొంగ తిండిదానా, దొంగ కోడల అని అత్త ఆ కోడలని మందలించడం మొదలుపెట్టింది. ఎలా చేయమంటావమ్మా, అసలు మీ వాడి దుందుడుకు చర్యలు, నీ కొడుకు దుందుడుకు చర్యలు మా వల్ల కావడం లేదు. వారి ఇల్లు సొచ్చి కడవల్ల తోరంబగునెయ్యి ద్రావి, వారిల్లు జొచ్చి కడవల్ల తోరంబగునెయ్యి త్రావి, తుది మా కడవల్ వీరింట నీ సుతుడు ఇడన్ వారికి వీరికి దొడ్డవాదయ్య సతీ.
నీ కుమారుడు సామాన్యుడు కాదమ్మా. నీ సుతుడు వాళ్ళిళ్ళలో జొరబడి ఘుమఘుమలాడేటువంటి నెయ్యి మొత్తం దాగాడు. ఆ నెయ్యి దాగడం ఏమిటి, వెన్న దాగడం ఏంటి, పెరుగు దాగడం ఏంటి, అసలు అదేమిటి? నవనీత చోరుడమ్మా, ఆనంద గోపాలుడమ్మా, నందగోపాలుడమ్మా, నవనీత చోరుడమ్మా అంటామే. ఆ నవనీతం వెన్న మొత్తం దాగాడు. ఆ కడవలన్నీ ఏం చేశాడు? ఆ కడవలన్నీ తీసుకొని వెళ్ళి వేరింట్లోనూ పెట్టాడు. ఆ ఇంటి వాళ్ళు ఈ ఇంటి వాళ్ళు ఏం చేశారు? మా కడవలన్నీ మీ ఇంట్లో ఎందుకున్నాయి? మా ఇల్లులో దొంగతనం చేశావా? నీకు లేకపోతే మా ఇంట్లో కడవలన్నీ కాజేస్తావా? పక్కిల్లు కదా అని వాళ్ళు వీళ్ళు పోట్లాడుకోవాలి. నేను ఎందుకు తీసుకున్నాను, నువ్వు తీసుకోకపోతే నీ ఇంట్లోకి ఎందుకు వచ్చినాయి? ఆ కడవలు నీ ఇంట్లోకి ఎందుకు వచ్చినాయి? అడుగు తింటే ఇచ్చేవాళ్ళం కదా రే అని ఈ కడవలు వీళ్ళింట్లో ఉన్న కడవలు వాళ్ళింట్లో పెట్టేటప్పటికి వాళ్ళకి తెలియదు ఎవరు పెట్టారు, కృష్ణుడు పెట్టాడు. అలాగే వీళ్ళందరూ వెళ్ళి పోట్లాడుకోవడం మొదలుపెట్టారు. చూసారా ఇలాగా చేసేటువంటి పని. వేలుపులటే ఇంట్లో మేము గోడలకు చక్కగా పటాలు పెట్టుకొని పూజ చేసుకుంటున్నాం. పూజ చేసుకుని ఉంటే వీళ్ళు దేవతలు కాదు నేను అని అక్కడ ప్రత్యక్షమై నన్ను వరాలు అడగండి, నేను మీకు ఇస్తాను, నాకంటే వేరు దేవుడు లేడు అని ఆ పటాల ప్రదేశంలో ఆయన అక్కడ ప్రత్యక్షమై నేను దేవుణ్ణి, నేను దేవుణ్ణి అని చెప్పేవాడు. యశోదమ్మ విను, గొప్పగా నవ్వావు కానీ ఎందుకట్లా నవ్వుతావు యశోద? ఇవన్నీ నేను చెప్పేవని అసత్యాలనుకుంటున్నావా? నీ కొడుకు సామాన్యుడు కాదు, అసామాన్యుడు. వెన్న తింటూ మా చిన్నమ్మాయి అడ్డం వెళ్ళిందని ఆ అమ్మాయిను లాగేశాడు. మీవాడు పడుచు పిల్లకు ముద్దులు పెడుతున్నాడు. ఇదేమన్నా మంచి పద్ధతేనా? ఇవేమైనా పసిబిడ్డ చేష్టలా? ఇవి పొగరబోతు చేష్టలు. జాగ్రత్త. నీ కొడుకు మా పిల్లల దగ్గరకు వచ్చి నీ పేరేంటని అడిగితే చెప్పడా, తుర్రున పారిపోతున్నాడు, అల్లరి చేస్తున్నాడు, పైటలు లాగుతున్నాడు, అడ్డగిస్తున్నాడు ఆడపిల్లల్ని. నీ చేతి బంతి ఎగిరి వచ్చి మా పెరట్లో పడిందని మీవాడు మా దొడ్లోకి వచ్చాడు. అప్పుడు పెరట్లో స్నానం చేస్తున్నారు ఆడవాళ్ళు, వాళ్ళ చీరలు కాస్త తీసుకుపోయినాడు. ఇదేమన్నా మంచి పద్ధతేనా? అసలు ఇలాంటి పనులు చేయటం ఏమిటి? ఇవేమి పనులమ్మా, పెంచడం రాదా? మీ అబ్బాయి ఒక దొంగగా తయారవుతున్నాడు, విపరీతమైనటువంటి అల్లరు చేస్తున్నాడు. తెలిసిందా? మేము ఆడవాళ్ళు ఉండాలా అక్కర్లేదా? ఆలోచించు.
ఇంట్లో చక్కగా భార్యాభర్తలు ఆనందంగా ఉంటే వారిద్దరి మధ్యలో పాము వేస్తున్నాడు. ఏదో గడ్డాలు మీసాలు పెంచుకొని ఉన్నటువంటి ఒక ఆయన ఏదో భార్యతో అలా దుప్పటి కప్పుకొని ఉంటే ఈ గడ్డాన్ని తీసుకొని వెళ్ళి ఆవు తోకకు కట్టేస్తున్నాడు. ఏమిటి పనులు? ఇదేమన్నా మంచి పద్ధతేనా? స్త్రీలు నిద్రపోతుంటే ఒక తేలుని తీసుకొచ్చి మధ్యలో పడేస్తాడు, అల్లరి చేస్తాడు. ఇదేమన్నా మంచి పద్ధతేనా? కాబట్టి చెప్పు, ఇంకొక మాట చెబుతున్నా విను. కళ్ళకంఠీ మావాడ గరితల మెల్ల మీ పట్టిరాగలడని పాలు పెరుగు ఎండలో పలినిడిమే. ఓ యశోదమ్మా, మా వాడలో ఉన్న గోపికలందరూ కలిసి మీ బిడ్డడు వస్తాడేమోనని పాలు పెరుగు భద్రంగా ఇళ్లల్లో తలుపులు వేసి తాళాలు పెట్టుకుంటున్నాం. అంత కర్మం కాలింది మాకు. ఎక్కడి నుంచి వస్తాడో, ఏం చేస్తాడో, మేమందరం వచ్చేటప్పటికీ దారి వంక కావలి కాస్తూ ఉన్నాం మేమందరం. ఈ తడ మీ వాణ్ణి బాధాలి అని మేము తాళాలు పెట్టున్నా సరే ఎప్పుడు వచ్చాడు, ఎప్పుడు ఆ పాలు తాగాడు, ఎప్పుడు వెళ్ళాడో తాళాలు వేసినట్లు వేసినట్లుగానే ఉన్నాయి. నీ కొడుకు మా ఇంట్లో నాట్యం చేస్తున్నాడు కిటికీలో నుంచి చూస్తుంటే. వాకిట్లో తాళం పెట్టున్నది, లోపలికి ఎలా వెళ్ళాడు? ఆశ్చర్యం కలిగేది. ఒకళ్ళింట్లో పాటలు పాడుతూ ఉండేవాడు, ఇక్కడ దొరికాడు కదా అని పట్టుకుందామని గబగబ వెళితే ఇంకోళ్ళింట్లో నవ్వుతూ ఉండేవాడు, ఇంకోళ్ళింట్లో తిడుతూ ఉండేవాడు, ఇంకోళ్ళింట్లో పక్షుల యొక్క కూతలు కూస్తూ ఉండేవాడు. ఇలా అల్లరి చేస్తున్నాడమ్మా, కాబట్టి నీ కొడుకు యొక్క అల్లరిని ఆపుతావా లేదా అంటూ గోపకాంతలందరూ కూడా కృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి బాల్యంలో చేసినటువంటి దుందుడుకు చర్యలను యశోదాదేవికి విన్నవిస్తున్నారు. విజయ గోపాలతే మంగళం, జయ విశ్వంభరతే మంగళం, నందయశోద నందన సుందర మందస్మిత ధృత మందిర, నందసునందాది వందిత పాదార వింద గోవింద జయ మంగళం. విజయ గోపాలతే మంగళం, జయ విశ్వంభరతే మంగళం.
Bhagavatham శ్రీ Bhagavatham.